అందరికీ నమస్తేనుల్లా, welcome to our channel, this is Rekha. Right, ఖబర్దార్ revanth reddy, జన్మలో congress కి మళ్ళీ ఓటెయ్యం. ఇది ఎవరో అంటున్న మాట కాదు, ఎవరైతే మెయిన్ పాత్ర పోషించిండ్రో congress party అధికారంలోకి రావడానికి, ఎవరికైతే అలవిగాని హామీలు ఇచ్చిండ్రో, దాదాపు ఆరు గ్యారంటీలు, పదమూడు సబ్ గ్యారంటీలు, దాని కింద నాలుగు వందల ఇరవై హామీలు, అన్ని అలవిగాని హామీలే ఇచ్చిండ్రు. కానీ మెయిన్ నిరుద్యోగులకు ఎవరికైతే నిరుద్యోగులను మెయిన్ ఎరగా వాడుకొని అధికారంలోకి వచ్చిండ్రో ఆ నిరుద్యోగులే ఇయ్యాల అంటున్న మాట. స్థానిక సంస్థల ఎన్నికలల్లా ఉరికించుకుంటా కొడతాం revanth reddy, ఇది గుర్తు పెట్టుకో నువ్వు. ఏ ఒక్క ఓటు కూడా congress పార్టీకి వెయ్యనీయము, ఎవ్వరితోను కూడా congress పార్టీకి ఓటు వెయ్యిండ్రి అని కూడా చెప్పము అని చెప్పేసి నిరుద్యోగులు ఇలా మాట్లాడుతున్న మాట. ఇంత తక్కువ కాలంలో, ఇంత తక్కువ టైంలో ఇంత వ్యతిరేకత రావడానికి కారణాలు ఏందయ్యా అంటే వాళ్ళ హామీలే వాళ్ళకు భస్మాసుర హస్తం. ఏదైతే మాట్లాడుతారో kcr హామీలు ఇచ్చిండ్రు అమలు చేయలేదని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారో అది కాదు వాస్తవం, మేం చేసేదే వాస్తవం అని చెప్పేసి వాళ్ళది వాళ్ళే నిరూపించుకున్నారు. ఎల్లా అలవి గాని హామీలు ఇచ్చిండ్రు, అందలం ఎక్కిండ్రు, నిరుద్యోగులను మెయిన్ ఎరగా వాడుకున్నారని మనందరికి ఎరుకున్న ముచ్చట్నే. నిరుద్యోగులకు ఏమన్నారు? సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, జాబ్ క్యాలెండర్ అన్నారు. తర్వాత ఏం మాట్లాడిర్రు? ఉద్యోగాలు వచ్చే వరకు, ఉద్యోగాలు వచ్చేదాకా ప్రతి నిరుద్యోగికి నాలుగు వేల నిరుద్యోగ భృతి అని అన్నారు. kcr నిరుద్యోగ భృతి ఇయ్యలేదు, మేము అధికారంలో కొత్త నిరుద్యోగ భృతి ఇస్తాము, సంవత్సరం కాలంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము, ఎవరు అడ్డుకుంటారో ఎవరు ఆపుతారో చూస్తామని చెప్పేసి ములుగ షెట్టెక్కిచ్చిండ్రు నిరుద్యోగులను. ఇవాళ రెండు లక్షల ఉద్యోగాల కోసం కాదు నిరుద్యోగులు ఇలా రోడ్డెక్కింది. గ్రూప్స్ పరీక్షలు వాయిదా వేయాలి, dsc పరీక్ష పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి రోడ్డెక్కిండ్రు. గత పదిహేను రోజుల సంధి వాళ్ళు నిరసనలు, ర్యాలీలు, రాస్తారోకాలు చేస్తా ఉన్నారు. వాటర్ టన్నెల్స్ తోను కూడా వాళ్ళను బెదిరించే కార్యక్రమాలు చూస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ పోలీసు బూటుకాలు అనే ఆ దాన్ని వినియోగించుకొని ఎక్కడికక్కడ నిర్బంధించుకుంటా అరెస్టులు, ముందస్తు అరెస్టులు చేసుకుంటా కొనసాగిండ్రు. కనీసం వాళ్ళ డిమాండ్లను విన్న పాపాన పోలేదు. టెట్కు డిఎస్కి ముందుగల dsc విషయానికి వస్తే సరే, గ్రూప్ వన్ ముచ్చట తీసుకుందాం. గ్రూప్ వన్ ముచ్చట గవర్నమెంట్, టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గ్రూప్ వన్ పోస్టులు వేసింది, నాలుగు వందల పైచిలకు పోస్టులు వేసింది. వేసిన తర్వాత పేపర్ లీకేజీ అట్లా ఇట్లానే అది పోస్ట్ పోన్ అయింది. పోస్ట్ పోన్ అయిన తర్వాత ఈ గౌరవ congress సర్కారులు అధికారంలోకి వచ్చిన తర్వాత టిఎస్పిఎస్సి గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు చేసిండ్రు. రద్దు చేసిన తర్వాత వెయ్యి గంటలతోనే ఎదురు చూసిండ్రు గ్రూప్ వన్ అభ్యర్థులు, అస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో ఏమన్నా పోస్టులు పెంచేస్తారేమో పోస్టులు పెంచేస్తారేమో అంటే వాళ్ళు నాలుగు వందల ఎనభై నాలుగు వందల యాభై పోయిన ప్రభుత్వం ఇస్తే ఐదు వందల ఆరు పోస్టులకి, దాన్ని ఐదు వందల ఆరు పోస్టులకి అంత వ్యత్యాసం ఏం లేకుండా ఐదు వందల ఆరు పోస్టులతోని గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత ప్రిలిమ్స్ మెయిన్స్ పరీక్షలు ఉంటాయి. ప్రిలిమ్స్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఏదైతే congress party ప్రతిపక్షంలో ఉన్నదో, brs ప్రభుత్వం అధికారంలో ఉన్నదో, అప్పుడు brs ప్రభుత్వం ఉన్నదో వాళ్ళ మీద ఏం ఒత్తిడి తీసుకొచ్చిండ్రు? వన్ is to hundred రేషియోలో మీరు అభ్యర్థులను, గ్రూప్ వన్ అభ్యర్థులను ఎంపిక చెయ్యాలి అని చెప్పేసి ఈ congress నాయకులే, ఈ congress మేధావులు అప్పుడున్న ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన తర్వాత అది పాసిబుల్ కాదు, సాధ్యం కాదు అని చెప్పిండ్రా, చెప్పలేకపోయినరా, అది సెకండరీ థింగ్. ఆలోపు ఎలక్షన్స్ వచ్చినాయి. వచ్చిన తర్వాత ఎలక్షన్స్ అయిపోయినాయి, గ్రూప్ వన్ పరీక్షలు మొన్న అయినాయి, ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ కు సంబంధించి మొన్న అయినాయి. అయిన తర్వాత ఏమంటారయ్యా అంటే one is to hundred ratio possible కాదు. మరి పాసిబుల్ కాదని చెప్పినప్పుడు మీరు ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి ఎందుకు తెచ్చిర్రు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కదా? ఇది ఆలోచించాల్సిన పాయింట్. ప్లస్ ఇక్కడ మనము ఇంకొక అంశంని తెర మీదకి తెస్తే మహిళలకు ఉండాల్సిన ప్రాధాన్యత ఐదు వందల ఆరు పోస్టులలో మహిళలకు ఉండాల్సిన ప్రాధాన్యతను తగ్గించిర్రు, మహిళలకు సంబంధించిన పోస్టులను తగ్గించిర్రు. అదొకటి గ్రూప్ వన్ కు సంబంధించి. ఇక అటు పోతే ఇటు పోతే టెట్ పరీక్షలు పెట్టిండ్రు. టెట్ విషయానికి వస్తే dsc ఏమన్నారు? congress మేనిఫెస్టోలో ఏం ప్రకటించుకున్నారు? congress party అధికారంలోకి వస్తే ఇరవై ఐదు వేలతో కూడిన మెగా dsc ని ఇస్తాము, పోస్టులు ఇరవై ఐదు వేల పోస్టులు భర్తీ చేస్తామని అన్నారు. పోయిన ప్రభుత్వం హయాంలో ఐదు వేల పోస్టుల భర్తీ నోటిఫికేషన్ జారీ చేసింది brs గవర్నమెంట్. brs గవర్నమెంట్ హయాంలో ఉన్న టీఎస్పీఎస్సి బోర్డు ఆ ఐదు వేలు ప్లస్ ప్లస్ వీళ్ళ అధికారంలోకి వచ్చినాక ఆరు వేల పోస్టులు కలిపి పదకొండు వేల పోస్టులు, అంటే వీళ్ళు ఇచ్చింది కేవలం ఆరు వేల, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఆ ఆరు వేల ఐదు వేలు పదకొండు వేల పోస్టులు పదకొండు వేల అరవై ఎనిమిదో ఏమో ఉన్నాయి. ఆ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసిండ్రు. చేసిన తర్వాత టెట్ పరీక్ష వచ్చింది. టెట్ల క్వాలిఫై అయినరు. క్వాలిఫై అయిన అభ్యర్థులు ఏంటంటే ఇంతలోపు dsc పరీక్ష తేదీ ప్రకటించారు. దానికి దీనికి మధ్యలో కనీసం ఒక నెల వ్యవధి, నెల గ్యాప్ కూడా లేకపోతే ఇంత సబ్జెక్ట్ని ఎట్లా చదవగలుగుతాము? ఇంత సబ్జెక్ట్ అయినా కుదించురంటే కుదించుడు కాని పని కాబట్టి ఏ గ్యాదర్ చేసుకోవడానికి ఒక నెల టైం పడుతుంది బాబు, ఒక నెల పదిహేను రోజులు రెండు నెలల టైం ఉండాలిరా అయ్యా అని మొత్తుకున్నా కూడా నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చినా కూడా దాన్ని పోస్ట్ పోన్ చేసిన పాపాన పోలేదు. ఇయ్యాల నుంచి dsc పరీక్షలు షురువైనాయి. ఎంతగానో మరిసి గీ పెట్టినా నిరుద్యోగులు సెక్రటేరియట్ ముట్టడి అన్నా, అశోక్ నగర్ ట్రాఫిక్, అశోక్ నగర్ లో రోడ్లన్నీ ట్రాఫిక్ మయమైనా, చిక్కడపల్లి లైబ్రరీలో మొత్తం ధర్నాలు చేసినా, ఎక్కడ పడితే అక్కడ నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చినా, ఉస్మానియా క్యాంపస్ మొత్తము పోలీసుల నిర్బంధంలో పెట్టినా కూడా, పోలీసుల నిర్బంధంలో ఉన్నా కూడా వాళ్ళ ధర్నాలు నిరసనలు ఆపలేదు. telangana రాష్ట్రంలో నిరుద్యోగులు అట్టుడికి పోయిండ్రు. రైట్, అది dsc కి సంబంధించి. గ్రూప్ టూ పోస్టులు రెండు వేలకు, గ్రూప్ త్రీ పోస్టులు మూడు వేలకు పెంచాలి, పెంచి పరీక్షలు నిర్వహించాలి. ఆ గ్రూప్ టూ పరీక్షలు కూడా డిసెంబర్కు వాయిదా వేయాలి అని చెప్పేసి గ్రూప్స్ కు సంబంధించిన విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ రోడ్ల మీదకి ఎక్కిండ్రు. వాళ్ళ డిమాండ్లను కూడా ఇన్న పాపాన పోలేదు. ఏం చెప్పిండ్రు? అధికారంలోకి వచ్చిన రాకముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రాకముందేమో నిరుద్యోగులను రెచ్చగొట్టే పని పెట్టుకున్నారు కొంతమంది మేధావులు, సోకాల్ జర్నలిస్టులు కూడా అందులో ఉన్నారు.
కోదండరామ్ కావచ్చు, ఆకునూరి మురళి కావచ్చు, ఇటు పోతే బల్మూరి వెంకట్ కావచ్చు, ఈ పేర్లు చెప్పి చెప్పి నోటెడ్ అయిపోయినాయి. కానీ వాళ్ళకైతే గింత చెవిన పేరు వార్తలేదు. దునపోతు మీద వాన పడ్డట్టే ఉన్నది కథ. అయిపోయిందా ఇది? ఇట్లుండంగా ఇక గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, ఇది గ్రూప్ టూ పరీక్షను పోస్ట్ పోన్ చేయాలన్నప్పుడు కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు. ఇక గ్రూప్ టూ పరీక్ష పోస్ట్ పోన్ చేద్దాం అనే ఆలోచనలో ఉన్నది సర్కార్ అనే ముచ్చట వినబడుతున్నది. కాకపోతే ఇది dsc కి ముందుగానే పోస్ట్ పోన్ చేస్తే dsc విద్యార్థులు, dsc అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఆ అభ్యర్థులు కూడా ఇంకా పెద్ద ఎత్తున ఉధృతం ఉద్యమం ఉధృతం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గ్రూప్ టూ మీద తర్వాత నిర్ణయం తీసుకుందామని అక్కడనే ఆపిరట. అది ఎంతవరకు వాస్తవం అనేది కూడా తెలియదు. ఇక dsc పరీక్ష విషయానికి వస్తే పోస్టులు అమ్ముకున్నారు కొంతమంది మేధావులు కలిసి పోస్టులు అమ్ముకున్నారు. ఇరవై నుంచి ముప్పై లక్షలకు ఒక్క పోస్ట్ అమ్ముకున్నారు అని చెప్పేసి, అందుకని ఈ పరీక్షలు పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని పోస్ట్ పోన్ చేయడానికి ఇష్టపడతలేరు అని చెప్పి ముచ్చట్లయితే బయటకు వస్తాయి ఈ మధ్య కాలంలో. రైట్. ఇక తర్వాత నిరుద్యోగులే ఎందుకు మెయిన్ పాత్ర, నిరుద్యోగులే ఎందుకు పోషక పాత్ర వహించిండ్రు అని అంటే, నిరుద్యోగులను ఏ తీర్ల రెచ్చగొట్టిరో మనం చూసినాము. ఒక్కొక్కరు పోయి ఒక వెయ్యి మంది విద్యార్థులను, ఆ వెయ్యి మంది విద్యార్థుల తల్లిదండ్రులను ప్రేరేపితం చేసేటట్లు రెచ్చగొట్టిండ్రు. మేము అధికారంలోకి వస్తే కొలువులు ఇస్తాం మీ పిల్లలకు, మీ పిల్లల భవిష్యత్తులు మారుతాయి. అయ్యా మీరు కూలీల లెక్కనే ఉన్నారు, మీ పిల్లలు కూడా కూలీల లెక్కనే ఉండాలనా, మీ పిల్లల భవిష్యత్తు కూడా ఆగం కావాలనా అని చెప్పేసి నానా విధాలుగా నానా విధాల ప్రయత్నాలు చేసి రెచ్చగొట్టి ఇయ్యాల వాళ్ళ బొచ్చల ఓట్లు రాల్పించుకొని ఇయ్యాల చిప్ప చేతికిచ్చిర్రు నిరుద్యోగులకు. kcr హయాంలో నోటిఫికేషన్ లేలే, kcr హయాంలో ఉద్యోగాలు ఇయ్యలే, kcr అసలు ఏ ఒక్క నోటిఫికేషన్ అని ఇచ్చిండా? పోయిన పదేళ్లలో ఉద్యోగాలు ఏమన్నా వచ్చినాయా? ఇగో ఇట్లాంటి చిలక పలుకులు మొత్తం వాళ్ళకి వాళ్ళ చెవులలో మొత్తము వేరే ఆలోచన లేకుండానే మొత్తం నింపిండ్రు. తర్వాత లెక్కలు తీస్తే అన్ని ప్రభుత్వాల కంటే అన్ని అన్ని రాష్ట్రాల కంటే kcr సర్కారే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చిందిరా అయ్యా అని బయటకు వచ్చింది. తర్వాత ఇరవై నుంచి ముప్పై లక్షల ఉద్యోగాలు ప్రైవేటు రంగాలలో భర్తీ చేసిండ్రని ముచ్చట బయటకు వచ్చింది. అరే గ్రూప్ అది అది గవర్నమెంట్ ఉద్యోగాలంటే ఓన్లీ టీఎస్పీఎస్సి బోర్డు ఒకటే కాదు కదా. అసలు టీఎస్పీఎస్సి ఏం నిర్వహిస్తుంది, ఏం బోర్డు ప్రకటిస్తుంది, ఏం ఎటువంటి నోటిఫికేషన్స్ ఇస్తుంది, ఏ ఎగ్జామ్స్కి సంబంధించిన నోటిఫికేషన్స్ ఇస్తుంది, ఇటు పోతే dsc ని ఎవరు మెయింటైన్ చేస్తారు, ఏ బోర్డు దాన్ని ప్రక్షాళన చేస్తుంది, ఇవన్నీ మీకు అవగాహనే లేకపాయే. ఒకవేళ అవగాహన ఉన్నట్లయితే ఇలా ఇంత రాద్ధాంతం జరగపోవు కదా. కోదండరామ్ అంటాడు టీఎస్పీఎస్సికి dsc కి లింకు పెడతాడు. dsc పరీక్షలు వాయిదా అయ్యిండ్రి బాబు అంటే టీఎస్పీఎస్సి చైర్మన్ కలిసిన అని చెప్పేసి కోదండరామరెడ్డి మాట్లాడతాడు. ఇక్కడ వీళ్ళకి ఇంత అవగాహన, ఇంతగానం అవగాహన ఏ మేధావులకు చూడలే మనం.
ఇట్లున్నది. ఇలా నిరుద్యోగులను రెచ్చగొట్టి రోడ్ల మీదకి తెచ్చిండ్రు. అదే నిరుద్యోగులు ఇలా శపథం చేస్తుర్రు, ఖబర్దార్ revanth reddy జన్మలో నీకు ఓటెయ్యము అని చెప్పేసి ఆ నిరుద్యోగులే రోడ్ల మీదకి వచ్చిన సందర్భాలు మొన్న చూసినాం. Group one two three aspirants ఎవరైతే ఉంటారో వాళ్ళు మా తల్లిదండ్రుల మా అవ్వ నాయన కాళ్ళు మొక్కి మరి అయ్యా బాపు అవ్వ congress కు ఓటేస్తే మా భవిష్యత్తులు మారుతాయి, మాకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి అని వాళ్ళ కాళ్ళ వేళ్ళ మీద పడి వీళ్ళ రెచ్చగొట్టిన విధానం బట్టి వాళ్ళ కాళ్ళ వేళ్ళ మీద పడి ఓట్లు వేపించిరట. ఏముంది అలా బొచ్చెల ఓట్లు రాల్పించుకున్నారు, అధికారంలోకి వచ్చిర్రు, అందలం ఎక్కిండ్రు, ఇక అయిపోయింది. తూనిగా కందిరీగా జొర్రీగా అన్నట్టు ఈ శాస్త్రం అయిపోయింది. ఓడ ఓడెక్కేదాకా ఓడమల్లన్న, ఓడ దాటినాక బోడమల్లన్న శాస్త్రం చేసిండ్రు ఈ congress నాయకులు. అదే నిరుద్యోగులు ఇలా ప్రతిజ్ఞ చేసిండ్రు, మొత్తం మీద బహిరంగ లేఖ విడుదల చేసిండ్రు. ఏ ఒక్కరు కూడా congress కు ఓటెయ్యరు అనేది ఖబర్దార్ revanth reddy చూసుకుందాం స్థానిక సంస్థల ఎన్నికలల్లా అని చెప్పేసి వాళ్ళు అల్టిమేటం జారీ చేసిండ్రు.